ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఇంకా ఈరోజు శుక్రవారం కాబట్టి లలితాదేవి పూజ అలాగే వారాహిమాత పూజ రెండూ చేసుకున్నాను. లలితాదేవి పూజ ఎన్నో వారం అయ్యింది, వారాహిమాత పూజ ఎన్నో వారం అయింది, డీటెయిల్గా మీకు ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ కూడా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఈ మధ్యన కంటిన్యూస్గా పెట్టడం అవ్వట్లేదు, ఇంట్లో కొంచెం అత్తగారాలు ఉండడం వల్ల నాకు వీడియోస్ అది తీయడానికి అవ్వట్లేదు అనమాట. అంటే ఇంకా ఆ పని చూసుకొని రెండు పనులు మేనేజ్ చేసుకుంటూ గబగబా చేసుకుంటున్నాను, అందుకే నాకు అవ్వట్లేదు. అయితే ఈరోజు ఉదయం లేచి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని తడిగుడ్లన్నీ పెట్టుకొని స్టవ్ అది నీట్గా క్లీన్ చేసి ఇంట్లో రెగ్యులర్గా ప్రతిరోజు ఎలా అయితే పూజ చేసుకుంటానో దానికైతే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఒక పక్క అయితే పాయసం పెట్టాను, ఇంకా ఎవరు లేవలేదు. ఇంకా ఇంట్లో రెగ్యులర్గా ప్రతి శుక్రవారం ఎలా చక్క దీపం పెట్టుకున్నా అలా పెట్టేసుకున్నాను. లలితాదేవికి కూడా పెట్టేశానండి, ఎందుకంటే వీటితో పాటు పెట్టేశాను అనమాట. అంటే అమ్మవారికి దించేటప్పుడు టైం పడుతుంది, ఇంక ఈలోపు పిల్లలకు కూడా కొంచెం టైం అయిపోతుంది అని చెప్పేసి ఇలా పూజ అయితే ఇంక లలితాదేవికి ఏం దించలేదు, అక్కడే ఉంది ఆమె, అంటే అమ్మవారు అనమాట. కిందకు పూజ చేసేటప్పుడు దించుతాను. ఇలా సింపుల్గా పూజ అయితే అయిపోయిందండి ఉదయం పూజ. మందార పూలు పెడితే ఏకం ఆ లైటింగ్ వాటిలో మందార పూలు అంతా రెడ్డిష్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇంకా లైటింగ్ తక్కువ చేసి చూపించినా అంత రెడ్గా అయిపోయినట్టు అయిపిస్తుంది. అంటే మందార చామంతి పూలు చేస్తే కొంచెం క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా అమ్మవారికి ఈరోజు పెసరపప్పు బియ్యం కలిపి పాయసం చేశాను. లాస్ట్ ఇయర్ వేరేగా చేశాను. ఇంకా బియ్యం పాయసం చేస్తూ ఇంకొక వెరైటీ కూడా చేశానండి. పాప ఏంటంటే స్కూల్లో నాకు లంచ్ బాక్స్ పులిహోర పెట్టమ్మా అందరూ అడుగుతున్నారు, టీచర్ కూడా అడిగారు అని అంటే, ఇప్పుడు టీచర్లు సరదాగా అడుగుతారు కదా పిల్లలకి, అందుకని చెప్పేసి ఇంకా తను కూడా నాకు కూడా పని అయిపోతుంది అని చెప్పేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కూడా ఉదయం టిఫిన్లా కూడా అయిపోతుంది అనేసి పులిహోర అయితే చేశాను అనమాట. ఇంకా పులిహోర ఏంటంటే డబుల్ బాక్స్ కడతాను, తనకి వాళ్ళ ఫ్రెండ్స్కి అలా పంచుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా పులిహోరకి అయితే ఒక పక్క ప్రిపేర్ చేశాను. ఇంకా ఎలాగో పులిహోర చేస్తున్నాను కదా, అమ్మవారికి కూడా ప్రసాదం పెట్టేయచ్చు అని చెప్పేసి ఇంకా పులిహోర అయితే రెడీ చేస్తున్నాను. అంటే నేను ఎందుకులే శ్రీజ ఏదో ఒకటి చేసేద్దాం అంటే, లేదమ్మా ఎప్పటి నుంచో అడుగుతున్నారు మా ఫ్రెండ్స్ వాళ్ళు పులిహోర కట్టు కట్టు అని అంటే ఇంకా తప్పనిసరిలో ఎందుకంటే ఇంకా వచ్చేది నవరాత్రులు కాబట్టి కంటిన్యూస్గా ఏదో ప్రసాదాలు చేస్తూ ఉంటాం. పులిహోర, దద్దోజనమో, చక్కెర పొంగలో అలా పెడుతూనే ఉంటాం అన్నమాట. వద్దులే ఇంకా ఉన్నది కదా బోల్డు అంటే అప్పుడు స్కూల్ ఓపెన్ ఉండదు కదమ్మా, ఇప్పుడే చేసి మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు, ఇంకా ఫ్యాన్స్ ఉన్నారా అది ఇది అంది. ఇంకా ఆ ఫ్యాన్స్ ఉన్నారని అనడానికేనేమో ఈరోజు అన్నం కాస్త మెత్తబడిపోయిందండి. అంటే నేను చెప్పాను కదా, ఒక పని చూసి రెండు పనులు మేనేజ్ చేసుకుంటూ చేస్తుంటాను ఏదో ఒక పని. ఈలోపు అత్తగారు టీ ఇచ్చి వచ్చి, అంటే టీ పెట్టేసి టీ ఇచ్చి వచ్చేలోపు అది అన్నం అనేది కొంచెం మెత్తగా అయిపోయింది. నేను వార్చుతాను కాబట్టి కొంచెం దాంతో వేడివేడిగా కలిపేస్తున్నాను. పిల్లలకు స్కూల్ అనేది టైం అయిపోతుంది కాబట్టి కొంచెం అన్నం అనేది కొంచెం మెత్తగా అయిందనమాట. వేడి మీద కొంచెం ముద్దగా అనిపించింది అనుకున్నాను, తర్వాత చూసేసరికి కొంచెం ఎలాగైనా పులిహోర అనేది కొంచెం ఇలా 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 కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. కాకపోతే కొంచెం అన్నం పేస్ట్ అయింది. అయినా అది కూడా మిగలలేదులేండి. ఆఖరికి అమ్మవారికి లలితాదేవికి తీసేసాను, వారాహిమాతకి తీసేసాను.
ఇద్దరికి తీసిగా తనకు ఒక లంచ్ బాక్స్ కూడా చిన్నదైపోయింది పాపం. అంటే అడిగినంతకైనా పెద్ద బాక్స్ కట్టలేకపోయాను, అంత చిన్నగా అయిపోయింది. ఇంక ఇది అయిపోయిన తర్వాత లలితాదేవి పూజ అయితే చేశానండి. బాక్సులు అయితే ఇంకా కట్టలేదులేండి అప్పటికి, అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత కడదామని చెప్పేసి ఊరుకున్నాను అనమాట. లలిత అమ్మవారి పూజ అయితే ఈ రోజుకి 11 వారాలు పూర్తి చేసుకున్నానండి. అసలు ఎలా చేశానో, ఎంత ఫాస్ట్గా అయిపోయిందో తెలియలేదు. 11 వారాలు అయితే చక్కగా పూర్తి చేశాను. చాలా చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారు కూడా ఈరోజు ప్రసాదాలతో ఆడుతూ నిండుగా ఉన్నారు. పువ్వులు అయితే మాత్రం తక్కువగా ఉన్నాయి, ఎందుకంటే మా అమ్మ రావట్లేదు కరెక్ట్గా, హెల్త్ బాగుండట్లేదంట. అందుకని చెప్పేసి ఇంకా అమ్మ మొన్న ఇచ్చిన మారేడు పత్రి జాగ్రత్తగా దాచాను. అవి మళ్ళీ ఏంటంటారు కుంకుమతో పూజ చేసుకున్నాను సింపుల్గా ఇలాగా. అమ్మకు ధూపం అంటే చాలా ఇష్టం కాబట్టి చక్కగా ధూపం వేసుకుంటున్నాను. ఏంటంటే ఏ పూజ చేసినా ధూపం ఫుల్గా వేస్తేనే తృప్తిగా అనిపిస్తుంది అనమాట. బాగా అంటే నిండుగా ధూపం వేసాం మంచిగా అనిపిస్తుంది. ధూపం వేస్తే ఆ ఫీల్గా వేరుంటుంది. ఇంకా ఈ లోపు ఏంటంటే పులిహోర పూజ అంతా అయిపోయిందండి. పిల్లలకి ఏంటంటే నిన్నటి అన్నం ఉండిపోతే అది కొంచెం కర్రీ కూడా నైట్ది ఉండిపోయింది, అది పొటాటో రైస్లో చేసి ఇచ్చేసాను. ఇంకా పులిహోర కట్టేసాను. మా వాడికి కొంచెం పాయసం పులిహోర కట్టాను, తనకి పులిహోరే కట్టాను అనమాట. ఈ రెండు కూడా కొంచెం పులిహోర తక్కువ అయింది, తనకి సరిపోదు అన్నది, అదే ఉంది అడ్జస్ట్ అయిపోయి. ఇంకా అన్ని పనులు అయిపోయి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కాస్త ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు కూర్చుంటేనే హాయి అనిపిస్తుంది అనమాట. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత బ్లౌజ్ అయితే స్టిచ్ చేశానండి. నేను చెప్పాను కదా మొన్న బ్లాగ్లో ఒక అమ్మాయి తీసుకొచ్చి బుధవారం సడన్గా ఇచ్చింది అని చెప్పేసి, ఆ అమ్మాయి కోసం అయితే బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. చిన్న పైపింగ్ పెట్టేసి సింపుల్గా లేండి, కానీ హ్యాండ్స్కి బోట్లీ బటన్స్ పెట్టమంది అనమాట. ఇదైతే స్టిచ్ చేస్తున్నాను. ఇంకా స్టిచ్ చేస్తున్నాను కానీ ఇంకా పూజలు చేసిన రోజు తొందరగా లేచిపోతాం, పూజలు చేయాలి అని అది అని. ఆ తర్వాత కళ్ళు పడిపోతూ ఉంటాయి. మొత్తానికైతే బ్లౌజ్ స్టిచ్ చేసేసి ఫాల్ కూడా వేసేసి ఇచ్చేసానండి. బ్లౌజ్ మొత్తం అప్పటికే ఇంకా కొంచెం ఫినిష్ అయితే ఉండిపోయింది. ఇంకా పిల్లలు స్కూల్ టైం అయిపోతుంది తేడానికని వెళ్ళి అలా రైతు బజార్కి అయితే వెళ్ళాను. నాకు సాయంత్రం వారాహిమాత పూజకి అదే కందమల దుంప నాకు దొరకలేదు. కంద దొరికితే కందకి అమ్మవారి దీపం కంద దీపం పెడతాను కదా, దొరకలేదని రైతు బజార్కి వెళ్ళి ఎంతసేపు చేశారు తెలుసండి. 5 రూపీస్ చేంజ్ కోసం అలా నిల్చోబెట్టేశారు. చాలాసేపు అయితే నిల్చున్నాను. మొత్తానికైతే వారాహిమాత పూజ 9వ వారం పూర్తయిందండి. ఇంకా అమ్మవారిది అయితే 10 వారాలు ఉన్నాయన్నమాట. ఇంకా చక్కగా అమ్మవారికి చాలా చాలా బాగా పూజ చేసుకున్నాను. ధూపం అది చక్కగా వేసేసి ప్రతి వారం ఎలా ప్రసాదాలన్నీ ఎలా పెట్టుకుంటానో ఈ వారం కూడా యాజ్ టీజ్గా అలాగే పెట్టానండి, ఏమీ మార్చలేదన్నమాట. అంటే కొన్ని పూజలు ఒకేలా వారాహిమాతకి ఏంటంటే చిలకడ దుంపలు, వడపప్పు, చలిమిడి, బెల్లం పానకం, అలాగే దాలింపండు, పాయసం అలాగే అమ్మవారికి చేస్తాను కదా, అది కూడా తీసి ఉంచేసాను. ఇంకా ఇద్దరు అమ్మవార్లకి చక్కగా పూజ అయితే చేసుకున్నాను. చాలా చాలా బాగా అయిపోయింది పూజ. వారాహిమాత పూజకి అయినప్పటికీ రోజు అంటే ఎలా చూసుకుని 7:30 ఇలా అయిపోతుంది. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చినప్పటికీ 5:30 అయిపోతుంది. 5:30 మళ్ళీ తడిగుడ్లు పెట్టుకొని, గిన్నెలు తోముకొని, స్టవ్ క్లీన్ చేసేసి, మళ్ళీ ద్వారబంధాలు ముగ్గులు పెట్టుకొని, అంటే లలిత అమ్మవారు ఉంటారు పూర్తిగా ఇల్లంతా వత్తను.
వంటగది అలాగా చుట్టూ ఆ సైడ్ అంతా కూడా క్లాత్ తుడిచేసి మిగతాదంతా మామూలుగా ఒత్తేస్తాను. ఒత్తేసి అప్పుడు మళ్ళీ పూజ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఈ అమ్మవారికి కూడా శుచి శుభ్రంగా ఉండాలి కదా, ఎందుకంటే మేము అక్కడే తొక్కుతాము, హాల్లోనే చేస్తాం కాబట్టి పూజ. సపరేట్గా దేవుడి గది అనుకోండి అవసరం లేదు, ఒకసారి పెట్టుకున్నా. కాకపోతే ప్రజెంట్ మేము అక్కడే తొక్కుతూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి నేను మళ్ళీ తడిగుడ్డలు పెడతానమాట. ఇంకా వారాహిమాత పూజ అయితే సింపుల్గా నిండుగా చాలా చాలా బాగా అయిపోయింది. పూజకి ఎప్పుడైనా ఇన్ని వెరైటీస్ ఉండాలనే ఉండదండి, కొన్ని పూజలకి కొన్ని కంపల్సరీగా ఉండాలన్నమాట. మొత్తానికైతే బ్లౌజ్ పూజ అయిపోయిన తర్వాత ఫినిష్ చేసేసానండి. చిన్న పైపింగ్ ఇచ్చేసి ఇంకా బోట్లీ బటన్స్ అయితే పెట్టాను అనమాట. ఈ శారీకును బ్లౌజ్కి కలిపి నేను 400 అయితే తీసుకుంటాను. మీరెంత తీసుకుంటారు? ఎవరైనా టైలరింగ్ వాళ్ళు ఈ వ్లాగ్ చూస్తే కనుక మీరెంత తీసుకుంటారో నాకు కామెంట్ చేయండి. మొత్తానికి బ్లౌజు చీర సూపర్గా కుదిరింది. చాలా చాలా అంటే అనుకున్న టైంకి ఇస్తేనే మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాకపోతే నైట్ అయితే కొంచెం కుట్టాను కానీ నాకు హెమ్మింగ్ అది కొంచెం పని అది పడితే మార్నింగ్ వచ్చి వాళ్ళు తీసుకెళ్లారు ఈ బ్లౌజ్ అనేది. ఇంకా సింపుల్గా అయిపోయింది అనమాట. ఇంకా రేపు పోలేరు అమావాస్య ఉంది కాబట్టి దాని స్టోరీలు అయితే ఉన్నాయండి. అంటే పోలేరు అమావాస్య మళ్ళీ ఇంకా ఇల్లు అది కొంచెం నవరాత్రులు చేస్తాను కాబట్టి ఇల్లు అది కొంచెం దులుపుకోవడాలు, క్లీన్ చేసుకోవడాలు ఈ పని కూడా ఉంది. అందుకే శనివారం వ్లాగ్ అనేది నేను పెట్టలేను, నాకు అవ్వదన్నమాట. ఇల్లంతా దులిపి క్లీన్ అంటే శ్రావణ శుక్రవారం అన్నీ క్లీన్ చేశాను, కానీ మళ్ళీ ఇప్పుడు డీప్ క్లీనింగ్ మరొకసారి చేసుకో, ఎలాగో దేవుడి సామాన్లు మనం గ్రహణంకి తోమాను కదా, ఇంకా అన్నీ మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని నవరాత్రులు చేసుకుందామని అన్నీ నీట్గా శనివారం అయితే దులుపుదామని ఫిక్స్ అయ్యాను. ఇంకా ఈరోజు మరి శనివారం వ్లాగ్ అయితే పెద్దగా ఏం వీడియో షూట్ చేయలేదండి, ఎందుకంటే చెప్పాను కదా అన్నీ చేసుకోవాలని చెప్పేసి. ఇదన్నమాట శుక్రవారం వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.